నా subscriber Lakshmi గారు ఈ టిప్ కమెంట్ చేశారండి. అది నేను వీడియో రూపంలో పెడుతున్నాను. ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, మెత్తటి కా కాటన్ క్లాత్ మాత్రమే తీసుకోండి. తీసుకొని బాగా తడిపి పిండేసిన తర్వాత దీని మీద షాంపూ వాటర్ స్ప్రే చేయండి. బాగా స్ప్రే చేసిన తర్వాత స్టవ్ వెనక భాగంలో జిడ్డుగా ఉంటుంది కదండి, అది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పోవాలి అంటే ఈ ఈజీ మెథడ్ ఫాలో అవ్వండి. స్టవ్ సిమ్లో పెట్టండి, ఫ్లేము పెట్టి కొంచెం ఆ క్లాత్ దూరంగా పెట్టి వేడైన తర్వాత ఆ స్టవ్ వెనక భాగం తుడిచేయండి. మామూలుగా అయితే వేడి నీళ్ళల్లో పెట్టిన జిడ్డు అది పోతుంది, కానీ ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. స్టవ్ సిమ్లో పెట్టడం వల్ల మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఆ క్లాత్ కూడా తడిగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఇలా వేడి చేసి అలా తుడుస్తూ ఉంటే, లో ఫ్లో లో ఫ్లేమ్లో పెట్టి తుడుస్తూ ఉంటే కనుక జిడ్డు వెంటనే పోతుందండి. ఈ టిప్పు లక్ష్మి గారు షేర్ చేశారు, నేను వీడియో పెడదాము అని ఈరోజు పెడుతున్నాను. ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. స్టవ్ వెనక భాగం జిడ్డు జిడ్డుగా లేకుండా చాలా బాగా క్లీన్ అయిపోతుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మంచి టిప్ షేర్ చేసిన లక్ష్మి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you for watching.